శ్రీ కొమరవెల్లి మల్లన్న స్వామి జ్యోతిష్యాలయం. మీరు అనుకున్న పనులు కాక బాధపడుతున్నారా? అయితే శ్రీ కొమరవెల్లి మల్లన్న స్వామి జ్యోతిష్యాలయం సిద్ధాంతికారిని సంప్రదించండి. మీ జీవితంలో ఎటువంటి సమస్యలు ఉన్నా గురువు గారు మీతో ఫోన్లో మాట్లాడతారు. భార్యాభర్తల సమస్యలు, ప్రేమించిన వారు దూరం కావటం, కుటుంబ సమస్యలు, వ్యాపారంలో నష్టం రావటం, డబ్బు సమస్యలు, సంతానం లేకపోవటం, మనశ్శాంతి లేకపోవటం, ఇంకా తీరని సమస్యలకు ప్రత్యేకమైన పూజలు చేయబడును. దూరంలో ఉన్నవారు ఫోన్ ద్వారా సంప్రదించండి. Phone number 9515466718.
Hi friends, అందరికీ నమస్కారం అండి. తులా రాశి వారి జాతకులు రేపటి నుండి మీ జీవితం ఆశ్చర్య రీతిన మారిపోబోతూ ఉన్నది. ఇప్పటి వరకు దరిద్రాన్ని అనుభవిస్తూ ఉండవచ్చు. ఈ కష్టాలు మాకు ఎప్పటికీ తీరేది దేవుడా అని బాధపడుతూ ఉండవచ్చు. మానసికంగా సంతృప్తి లేక గొడవలు పడుతూ జీవిత భాగస్వామికి మీకు మధ్య అపార్థాలు ఉంటూ ఎన్నో రకాల ఇబ్బందులు పడుతూ వ్యాపారంలో ముందుకు సాగలేక, అభివృద్ధి లేక, ఉద్యోగ జీవితం అస్సలు సానుకూలంగా లేక కటిక దరిద్రాన్ని అనుభవిస్తున్నా సరే తులారాశి వారి జాతకులకు రేపటి నుంచి మీ జీవితం మారిపోతుంది. ఎంతలా అంటే గనక జీరో నుంచి హీరోగా ఎదగబోతున్నారు. మిమ్మల్ని చీ అని అవహేళన చేసిన వారు సైతం మీ కాళ్లు మొక్కుతారు. అంతటి అదృష్ట గడియలు సంభవించబోతూ ఉన్నాయి. రేపటి నుంచి గ్రహాల్లో జరిగే కదలికల కారణంగా తులారాశి వారి యొక్క జీవితం ఊహించని విధంగా ఎంతో పై ఎత్తుకు ఎదగబోతూ ఉన్నది. అస్సలు మీరు ఊహించి ఉండరు ఇంతటి అదృష్టం మిమ్మల్ని వరిస్తుంది అని కలలో కూడా అనుకొని ఉండరు. అటువంటి పరిస్థితులు మీకు దక్కబోతున్నాయి. సంఘంలో గౌరవం రాబోతుంది. మీ మాటకు ఎంతో మర్యాద ఇచ్చేవారు మీ చుట్టూరా చేరబోతున్నారు. మిమ్మల్ని ఇప్పటి వరకు తృణప్రాయంగా తీసివేసినటువంటి వారు సైతం మీ యొక్క మాటను జవదాటరు. అంత బాగా మీ యొక్క దరిద్రం వదిలిపోయి ఉన్నత స్థితికి వస్తారు. ఆర్థిక స్థిరత్వం కలుగుతుంది. లక్ష్య సాధన దిశగా అడుగులు వేస్తారు. ఇందులో ఎటువంటి సందేహము అస్సలు లేదు. రేపటి నుంచి కూడాను గ్రహాల కదలికల రీత్యానే గ్రహాలు సర్వ హక్కులు కూడా తులారాశి వారి జాతకులకు ఇచ్చేశాయి. అయితే అసలు ఏ విధంగా ఉండబోతుందో గ్రహాలు సర్వ హక్కులు తులారాశి వారి జాతకులకు ఇచ్చేశాయి. భూమండలంలో ఎక్కడున్నా సరే ఈ వీడియోను ఒక్కసారి చూడండి. అప్పుడే మేం ఏం చెప్పబోతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ గా ఉంటుంది. ఇక మనము ఏ మాత్రము కూడా ఆలస్యం చేయకుండా వీడియోలోకి వచ్చేద్దాం. తులారాశి వారి జాతకులు ఇప్పటి వరకు కూడా ఎన్నో రకాల దరిద్రాలు అనుభవిస్తున్నారు. కారణం ఏమిటి అన్నట్లయితే గనక పరిస్థితుల ప్రభావము. ఎంతో కష్టపడి పనిచేస్తారు. పట్టుదలతో ఒక విషయాన్ని మొదలు పెడితే గనక ఆ విషయం పూర్తయ్యే వరకు కూడా అస్సలు వీరు విశ్రాంతి అనేదే తీసుకోరు. కానీ ఇప్పటి ఈ గడ్డు పరిస్థితులు, ఇప్పటి వరకు ఎదుర్కొన్న ఈ పరిస్థితులు మిమ్మల్ని ఒక్కసారి కూడాను విజయపు అంచులకు తీసుకుని వెళ్లలేదు. కారణం మీకు పరిస్థితులు బాగోలేకపోవడము, గ్రహాలు నీచ స్థానంలో ఉండడమే ఇందుకు కారణము. అయితే రేపటి నుంచి కూడా నవగ్రహాలు ప్రతి ఒక్క గ్రహము కూడాను మీకు అనుగ్రహాన్ని కలగచేస్తున్నాయి. దైవానుగ్రహం కూడా తోడయ్యిందండి. ప్రకృతి అనుగ్రహము, దైవానుగ్రహం తోడై ఇక నుంచి మీ జీవితంలో వెనుదిరిగి చూడాల్సిన అవసరమే అస్సలు లేదు. Thularasi వారి జాతకులకు గురుగ్రహ బలము అనుకూలంగా ఉండబోతోంది. బృహస్పతి ఆర్థిక పరంగా ఎన్నో రకాలైనటువంటి ఇబ్బందులను తీర్చేయబోతూ ఉన్నాడు. వ్యాపారంలో మీకు ఉన్నటువంటి ఎంత పెద్ద ఇబ్బంది అయినా కూడాను ఆ యొక్క సమస్య త్రుటిలో మీకు పరిష్కారం దక్కబోతూ ఉన్నది. పరిష్కార దిశగా ప్రతి ఒక్క సమస్యకు కూడా అడుగులు వేయబోతున్నారు. ఏదైనా ఒక నూతన పనిని మొదలుపెట్టి అది అవక అక్కడే ఆపివేసిన Thularasi వారి జాతకులు ఆ పనిని అక్కడి నుంచి మొదలుపెట్టి పూర్తి చేయబోతూ ఉన్నారు. ఆహా, ఎంతటి అదృష్టమో కదా Thularasi వారి జాతకులకు. అందరూ కూడా ఎదురు చూసే గడియలు Thularasi వారి జాతకులకు సంప్రాప్తించాయి. ఇక నుంచి ఏది చేద్దాము అనుకున్నా కూడాను ఒక్కసారి భగవంతుని అనుగ్రహం కోసం దేవాలయానికి వెళ్లి భగవంతుని సందర్శించి దర్శించుకున్న తర్వాత నూతన పనులు మొదలు పెట్టేయండి. ఇక ఏమాత్రము కూడా అనుమానం అస్సలు లేదు. వ్యాపారంలో తగిన పెట్టుబడులు పెడతారో ఆ పెట్టుబడులు కూడా ఊహించని రీతిన మీకు ఫలితాలు వస్తాయి. మీకు ఉన్నటువంటి శత్రువులు మిమ్మల్ని టచ్ కూడా చేయలేరు. వారి వెన్నులో వణుకు పుట్టేస్తుంది. మిమ్మల్ని ఒక మాట అనాలి అన్నా లేదా మిమ్మల్ని కాళ్లు పట్టుకు కిందకు లాగేసేటటువంటి శత్రువులు సైతం మిమ్మల్ని చూసి భయపడిపోతారు. అంత బాగా మీ జీవితం మారిపోబోతూ ఉన్నది. Thularasi వారి జాతకులు వీరు ఎదుటి వారికి ఏదైనా సహాయం చేయాలి అనే తత్వం కలిగిన వారే. మీరు చేసినటువంటి సహాయం ఇప్పుడు ఆ యొక్క సహాయం మీకు చాలా వరకు కూడాను ఉపయోగపడబోతూ ఉన్నది. గతంలో మీరు సహాయం చేసిన వారు మీకు ఇప్పుడు ఎంతో వరకు లాభసాటిగా మీ యొక్క సమస్యలు తీర్చేయడానికి వచ్చేయబోతూ ఉన్నారు. అలాగే ఎదుటి వారికి సహాయం మాత్రమే చేసే Thularasi వారి జాతకులను అపార్థం చేసుకుని మిమ్మల్ని చులకనగా చూసినటువంటి మీ యొక్క శత్రువులు వారు మిత్రులే, కానీ పరిస్థితుల రీత్యా మీకు శత్రువులుగా మారిపోయారు. కానీ వారు చేసినటువంటి తప్పులను తెలుసుకుని మీ కాళ్ల వద్దకు వస్తారు. వారి తప్పును తెలుసుకుని వచ్చిన వారిని మీరు కూడా వారి తప్పును క్షమించేస్తారు. వారితో మీకు వచ్చిన శత్రుత్వం తొలగిపోతుంది. పాత మిత్రత్వం కొనసాగుతుంది. ఆ మిత్రుల ద్వారా కూడా ఎన్నో రకాలైనటువంటి ఇబ్బందులు తొలగిపోతాయి. అలాగే మీకు మానసిక సంతృప్తి మిగులుతుంది. ఎందుకంటే మిత్రత్వానికి పెద్దపీట వేసే Thularasi వారి జాతకులకు ఇప్పటి వరకు వారికి మీకు మధ్యన ఉన్నటువంటి ఆ ఇబ్బందులు తొలగిపోవడంతో ఎంతో మానసిక సంతృప్తి కలుగుతుంది. అదే విధముగా మిత్రులతో దూర ప్రయాణాలు కూడా చేస్తారు. ఆ యొక్క ప్రయాణాల్లో మీకు ఉన్నటువంటి మానసిక చింతన మొత్తం కూడా తొలగిపోతుంది. ఇక మీ యొక్క ఆలోచనలు పరుగులు పెడతాయి. ఇక ఉద్యోగ జీవితంలో కూడా మీకు ఉన్నటువంటి ఇబ్బందులు తొలగిపోబోతూ ఉన్నాయి. కారణం ఏమిటంటే ఇప్పటి వరకు గ్రహాలు నీచ స్థితిలో ఉన్నాయి కావున కారణం ఏమిటంటే గ్రహాలు ఇప్పటి వరకు నీచ స్థితిలో ఉన్నాయి కావున మీరు ఎంత మేలు చేసినా ఎదుటి వారి కళ్లకు దొంతరలు కమ్మేశాయి. ఇక ఇప్పుడు మీ తప్పు లేదని అందరూ తెలుసుకుంటారు. వారిలో మీ సహోద్యోగులు కూడా ఉన్నారండి. కావున ఉద్యోగ జీవితంలో ఆ యొక్క వాతావరణం అనేది మీకు అనుకూలంగా మారిపోతుంది. మీరు చెప్పిన మాటను అందరూ కూడాను అస్సలు జమదాటరు. అలాగే పై అధికారులు సైతం మీ యొక్క కర్తవ్యాన్ని తెలుసుకుంటారు. నీతి నిజాయితీతో పనిచేస్తున్న Thularasi వారి జాతకులకు తగిన గుర్తింపు వస్తుంది. రేపటి నుంచి కూడాను మీరు మీ యొక్క పనిని శ్రద్ధగా చేసుకుంటూ వెళ్లిపోతే గనక ప్రమోషన్స్ చాలా త్వరగానే వచ్చేస్తాయి. తత్ఫలితంగా ఆర్థిక స్థిరత్వం కూడా కలుగుతుంది Thularasi వారి జాతకులకు. మొత్తం మీద చూసుకున్నట్లయితే విద్యార్థులకు కూడాను బహు బ్రహ్మాండవంతంగా ఉండే సమయంగా చెప్పొచ్చు. మీరు మానవ ప్రయత్నం చేయండి. కష్టపడి చదివితే గనక అనుకున్న లక్ష్యాలు చేరువ కావడం పెద్ద పనేమీ కాదు. ఖచ్చితంగా మీరు ఏదైతే అనుకుంటున్నారో, ఏదైతే చెయ్యాలి అనుకుంటున్నారో, మీ యొక్క లక్ష్యం ఏదైతే ఉన్నదో అక్కడికి వడి వడిగా మీ అడుగులు పడబోతూ ఉన్నాయి. రేపటి నుంచి Thularasi వారి జాతకులు మట్టి పట్టుకున్న అది బంగారం కాబోతూ ఉన్నది. సాక్షాత్తు ఇది దైవ నిర్ణయము. కావున ఎటువంటి స్వార్థం లేకుండా ఎదుటి వారికి ఏమాత్రం ఇబ్బందులు కలిగించకుండా మీ యొక్క జీవితంలో మీరు స్థిరపడే విధంగా ఆలోచనలు చేస్తే గనక, ఉత్తమ నిర్ణయాలు తీసుకుంటే గనక మీ యొక్క జీవితం బ్రహ్మాండవంతంగా మారిపోతుంది. నలుగురికి కూడా ఇన్స్పైర్ అవుతారు. యవనంలోనే Thularasi వారి జాతకులు చాలా వరకు సెటిల్ అయిపోతారు. అయితే లక్ష్మీదేవి మీకు ఒక చిన్న అవకాశం ఇచ్చిందండి. ఈ యొక్క అవకాశాన్ని తప్పకుండా ఉపయోగించుకోండి. ఎంత చిన్న అవకాశాలు వచ్చినా కూడాను వాటిని చులకనగా చూడకుండా అవకాశాలు అందిపుచ్చుకుని ముందుకు సాగితే గనక ఖచ్చితంగా జీవితం మారిపోతుంది. సో ఫ్రెండ్స్, చూసారు కదా Thularasi వారి జాతకులకు రేపటి నుంచి ఏ విధంగా ఉండబోతుందో, ఎటువంటి అదృష్టం మిమ్మల్ని వరించబోతుందో, ఎటువంటి ఫలితాలు దక్కబోతున్నాయో తదితర పూర్తి వివరాలు అన్ని కూడా మీకు నచ్చినట్లయితే గనక వీడియోని లైక్ చేసి మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. Thank you.